మరి ఈ సమయంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము 40వ అధ్యాయం 13వ వచనం. యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా నా సహాయమునకు త్వరగా రమ్ము. హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, మనం చదివినటువంటి వాక్యాన్ని ఇక్కడ మనం గమనించగలిగితే, దయచేసి నన్ను రక్షించుము, నాకు సహాయమునకు త్వరగా రమ్ము. హల్లెలూయా, హల్లెలూయా. Help me. ఈరోజు మన అంశము సహాయము, హెల్ప్ మీ. ఈ రోజున చాలామంది సహాయం కోరుతూ ఉంటారు కదండి. నాకు కూడా చాలామంది సహాయం కోరుతూ ఉంటారు. ఏం సహాయం అంటే ప్రార్థన సహాయం. కళ్యాణ్ అన్న, మాకు చిన్న సహాయం చేసి పెట్టు, మా కోసం ప్రార్థన చేయి, మా కుటుంబం కొరకు ప్రార్థన చేయి, మా భర్త కొరకు ప్రార్థన చేయి, మా పిల్లల కొరకు ప్రార్థన చేయి, మరి మా అత్తగారి గురించి ప్రార్థన చేయండి, మా అవ్వగారి గురించి ప్రార్థన చేయండి, మరి మా మనవళ్ళ గురించి ప్రార్థన చేయండి అని చాలామంది వారి వారి ప్రార్థన అవసరతల కొరకు నన్ను సంప్రదిస్తూ ఉంటారు. నేను వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాను. అలా ఇవే కాకుండా చాలామంది ఈ లోకంలో చాలా రకమైనటువంటి సహాయాలు కోరుతూ ఉంటాం. వీలైతే ఈ చిన్న సహాయం చేసి పెడతావా నాకు, నువ్వేమనుకోకుండా నాకు ఈ సహాయం చేసి పెట్టు కొంచెం కదా. ఏదో ఒక అవసరం మనకు పడుతూనే ఉంటుంది, సహాయం కోరుతూనే ఉంటాం. సహాయం మనం ఎప్పుడు కోరుకుంటామంటే మనకు చేత కానప్పుడు, మన వల్ల అవ్వనప్పుడు, నేను ఏది చేయలేను అనుకున్నప్పుడు, నా వల్ల ఇది కాదు అనుకున్నప్పుడు మాత్రమే మనము సహాయమును కోరుకుంటాం. ఉదాహరణకి ఒక నదిలో ఒక పిల్లవాడు పడ్డాడు అనుకోండి, ఆ పిల్లవాడికి ఈత రాదు. అయితే అప్పుడు ఆ అబ్బాయి ఖచ్చితంగా ఏమని అరుస్తాడు? హెల్ప్, హెల్ప్, సహాయం, సహాయం చేయండి అని అంటాడు కదా. అవునా కాదండి? అదే ఈత వచ్చిన వాడు గజ ఈతగాడైతే సహాయం కోరతాడా? కోరడు. ఈ రోజున ఎవరి జీవితం అయితే మునిగిపోవడానికి సిద్ధంగా ఉందో ఖచ్చితంగా వారు ఏమడుగుతారంటే సహాయము కావాలి మాకు. మనం చూస్తూ ఉంటాం, చాలామంది రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్తూ ఉంటారు. సార్ మాకు ఇల్లు లేదు సార్, మాకు ఇల్లు ఇప్పించండి సార్, సహాయం చేయండి సార్, సార్ నాకు పెన్షన్ రావట్లేదు సార్, నాకు పెన్షన్ వచ్చేలాగా సహాయం చేయి సార్, సార్ నా పాపకు మరి పెళ్లి కానుక పడలేదు సార్, సహాయం చేయి సార్, సార్ ఉద్యోగానికి రికమెండేషన్ కొంచెం సహాయం చేయి సార్ కదా. ఈరోజు నిజంగా మనం ఎంతోమందిని ఈ లోకంలో సహాయం అడుగుతూనే ఉంటాం, ప్రతి దినం అడుగుతూనే ఉంటాం సహాయం. నానా కొంచెం ఈ సీట్లో లేస్తావా, కొంచెం సహాయం చేస్తావా, నాన్న కొంచెం ఈ బ్యాగ్ పట్టుకుంటావా, కొంచెం ఈ లగేజ్ అందిస్తావా నాన్న, సహాయం చేస్తావా, హెల్ప్ చేస్తావా కదా. ఈరోజున మన శక్తికి మించినప్పుడు, ఖచ్చితంగా మనం సహాయం అడుగుతాం. అంతెందుకండి, మరి నేను కూడా మిమ్మల్ని ప్రతిరోజు కూడా అడుగుతూ ఉన్నాను కదా, అమ్మా సహాయం చేయండి, హెల్ప్ చేయండి, పరిచర్యకు తోడుగా ఉండండి, అమ్మా ఇది నాకు శక్తికి మించినది, మరి ఎంతో లక్షలతో కూడినటువంటి పని, మీరు ముందుకు రండి, సహాయం చేయండి అని నేను కూడా అడుగుతున్నాను కదా. ఇక్కడ ఒక మాటని మీరు చూస్తే, దయచేసి నన్ను రక్షించుము, నాకు సహాయమునకు త్వరగా రమ్ము. ప్రాణము తీయుటకెత్తించినప్పుడు ఇక్కడ భక్తుడు పలికినటువంటి మాట, దయచేసి నన్ను రక్షించు, నా ప్రాణం పోతుందేమో, నాకు కీడు చేసేవారు సమీపంగా ఉన్నారు, వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోవాలా, నాకు సహాయం చేయి. అలాగే నన్ను చూసి ఆహాహా అని పలికేవారు అవమానంతో విస్మయం ఉంది వెనక్కి వెళ్ళిపోయేట్టు చేయి, నాకు సహాయం చేయి అని దేవుని అడగడం మనం గమనిస్తూ ఉన్నాం. ఈరోజు చాలామంది మనుషులు అడుగుతూ ఉంటారు సహాయం. నేను చెప్తున్నాను చూడండి, ప్రభువుని అడగండి, ప్రభువా దయచేసి నాకు సహాయం చేయి నాయనా, దేవా నాకు సహాయం చేయి ప్రభువా. నేను ప్రతిరోజు రాత్రి, మరి ఒక్కొక్కసారి నిన్నటి దినం అయితే 4:30కు పడుకున్నానండి. నేను ప్రతి రాత్రి ఉపవాసం ఉండాల్సిందే. నేను ఎందరైతే ఫోన్లు చేశారు, దాదాపు ఇప్పటికి 30,000 పైచిలుకు ఫోన్లు వచ్చాయి. అవన్నీ రాసుకొని అన్ని పేర్లు, మరి నేను పాస్టమ్ గారు, సంఘము, ఇద్దరు ముగ్గురు యవనస్తులను కలిసి రోజు ప్రార్థన చేస్తున్నాం మీకోసం. ఒకవైపు పాప ఏడుస్తూ ఉంటుంది, పాపను చూసుకొని మరి పాపకు ఫుడ్ ఏర్పాటు చేసి మరి మేము ఎంతగానో ప్రార్థన చేస్తూ ఉన్నాం మీ అందరి కోసం. మీకు సహాయము ఎక్కడి నుంచి రావాలి? దేవుని ద్వారా జరగాలి. హల్లెలూయా. మనుషుల సహాయం వ్యర్థమురా, రాజును నమ్మిన వ్యర్థమురా, ఎవరిని నమ్మినా ఫలితము లేదురా, యేసుని నమ్మితే మోక్షం ఉందిరా. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో, ఎవరికి ఎవరు. హల్లెలూయా. నిజంగా నీకు ఈ లోకంలో ఎవ్వరూ సహాయం చేయరు. నిండా మునిగిపోయాక నీకెవరు వచ్చి సహాయం చేస్తారా? నిండా మునిగిపోయలేరా వాడు, ఏదో ఒక 50,000 ఒక 60,000 అయితే ఇద్దాములే అనుకుంటే 10 లక్షలు అప్పు చేసి పెట్టాడు, నుంచి తెచ్చి పెడతాం, ఇంకా వాడు సావు వాడు చేస్తారులేరా బాబు, ఏదోలే సహాయం చేద్దాం అనుకుంటే వయమ్మ ఇంత పెద్ద సహాయమా, నేను చేయలేను నాయన, నా వల్ల కాదు. ఈ లోకం నిజంగా మనుషులు నీకు సహాయము చేయడానికి ఎవరు ముందుకు రారు. వస్తారు ఎవరైనా? ఎవ్వరూ రారండి. తల్లిదండ్రులు కూడా కొంచెం లిమిట్ ఉంటుంది అంతే. తర్వాత ఏందిరా మాకు ఈ బతుకు పెట్టినావు, మాకు ఈ పరిస్థితి పెట్టినావు, నువ్వు సావు పోరానిటువంటి తల్లిదండ్రులు ఉన్నారండి. నిజంగా ఈ లోకంలో ఎవ్వరూ కూడా నీకు ఆపత్కాలం వచ్చినప్పుడు నీకు సహాయం చేసేవారు ఎవ్వరూ లేరండి. కానీ ఒక మాట చెప్తాను చూడండి, మీ అందరికి అద్భుతమైన మాట. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తన గ్రంథం 28:7 వచనం, నా హృదయం ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. హల్లెలూయా.
దేవుని మీద నమ్మకం ఉంచితే యేసునందు ఉన్న వారికి ఎల్లప్పుడూ జయమే. హల్లెలూయా. ఎవరైతే క్రీస్తునందు నమ్మకం ఉంచుతారో వారికి దేవుడు సహాయము చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీకు సహాయము కావాలా? నాకు సహాయము ఎక్కడి నుంచి వస్తుందని ఎదురు చూస్తున్నారు చాలామంది. వాక్యాలు తెరిచిపెట్టుకున్నారు చాలామంది. ఎవరో ఒకరు వస్తారులే, నాకు సహాయం చేస్తారులే, నన్ను ఆదుకుంటారులే, నాకు తోడుగా ఉంటారులే, నాకు ఈ స్థితి నుంచి గట్టెక్కిస్తారులే అనుకుంటున్నారు చాలామంది. ఎవ్వరు రారు. ప్రభువు మీద నమ్మకం ఉంచండి, ఆయన ఈ క్షణములోనే మీ దగ్గరికి రాబోతా ఉన్నాడు మీకు సహాయం చేయడానికి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ క్షణము నుండి నీ స్థితిగతులు నా దేవుడు మారుస్తా ఉన్నాడు. హల్లెలూయా. నీకు సహాయం కావాలా? ప్రభు ఇస్తా ఉన్నాడు. ఆ సహాయం పొందుకోండి. ఆయన మీద నమ్మకం ఉంచండి, విశ్వాసం ఉంచండి. ఖచ్చితంగా ఆయన నీకు సహాయకుడై ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, ఒక మాట చూపిస్తాను మీకు. కీర్తన గ్రంథం 18:29 వచనం మనం చదివితే, నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయం వలన ప్రాకారము దాటుదును. హల్లెలూయా. ఈరోజు నా దేవుని సహాయం వలన నువ్వు శత్రువు సైన్యమును ఏం చేయగలుగుతావు? జయించగలుగుతావు. ఈరోజున జయించాలని ఆశపడుతూ ఉన్నావా? అయితే దేవుని సహాయం నీ కొరకే. అయితే నీకు వ్యతిరేకంగా రూపించబడుతున్న అది ఏ సైన్యమైనా సరే నా దేవుడు సహాయము చేసిన తర్వాత నువ్వు దాన్ని జయించగలుగుతావు. హల్లెలూయా. దేవుని సహాయం వలన నువ్వు ప్రాకారము దాటగలుగుతావు, నీ సమస్యను దాటిపోగలుగుతావు, నీ ఇబ్బందులు తొలగిపోతాయి, నీ వ్యాధి పోతుంది, నీ బాధ పోతుంది, నీకున్న సమస్తం పోతాయి. యేసు నామములో నా దేవుడు నీకు సహాయము చేయునుగాక. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నా శ్రమ వచ్చింది నాకని నాకు సహాయం చేసేవాడు ఎవడు లేడని అనుకుంటున్నావా? దేవా నాకు దూరంగా పోవద్దు నాయనా, నాకు దగ్గరికి రానైనా అడగండి. ఇంతకాలం నేను నీకు దూరంగా వెళ్ళిపోయాను, పాపములకు దాసుడైపోయాను, నీ సహాయం నేను కోల్పోయాను ప్రభా. ఇప్పుడు నాయనా నాకెవరు సహాయం చేసేవారు లేరు నాయన, నాకు సహాయము చేయి ప్రభా. అడగండి ప్రభువుని. గొప్ప కార్యాలు ఈ క్షణము నుండి నా దేవుడు మీ జీవితంలో ప్రారంభించునుగాక, మీకు సహాయము చేయునుగాక, మీ అక్కర్లను దేవుడు తీర్చునుగాక, మీ బాధలను దేవుడు తీర్చునుగాక, మీ శ్రమల నుండి మీకు నా దేవుడు సహాయము చేయునుగాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.